ఇది 7 నెలలు చూడన్న.
ఏ నెలల సూడితో ఉంది?
ఇది 7 నెలలు అన్న.
ఓకే అన్న, డెలివరీ టైంలో ఏం ప్రాబ్లం రావు కదా?
ఏం డెలివరీ ఏమన్నా రొమ్ములు పోయినా ఏమన్నా వెనక తిత్తి వచ్చినా నాది గ్యారంటీ అన్న, వెనక తోలుకొని రేటు.
మన రేట్ ఎట్లా ఉంటాయి మన దగ్గర? రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం రంగారెడ్డి జిల్లా చేవెళ్ల దగ్గర ఎన్కేపల్లిలో ఉన్నామండి. ఇక్కడైతే మనకి గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం అన్నని. అన్న నమస్తేనే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ ఒకసారి చెప్పరా?
నమస్తే అన్న, నా పేరు వెంకారెడ్డి. ఫోన్ నెంబర్ వచ్చి 9912303775, ఎన్కేపల్లి గ్రామం, రంగారెడ్డి డిస్టిక్, చేవెళ్ళ మండలం.
ఓకే ఓకే. ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఉన్నాయన్న ఆవులు గిర్ బ్రీడ్కి సంబంధించినవి?
ఓకే. గిరిబ్రీడ్కి సంబంధించి నా దగ్గర 9 ఉన్నాయన్న ఆవులు.
9. ఓకే.
9 ఆవులు ఆవులండి, మొత్తం ఆవులే.
దూడలా ఆవులానా మొత్తం? ఆవులు తొలిత ఆవులు, రెండో ఈత.
తొలి ఈత, రెండో ఈత, First lactation, second lactation
Okay okay. అన్ని okay. అన్ని ప్రెగ్నెంట్ అయినా లేకపోతే ఎట్లా?
అన్నీ మొత్తం ప్రెగ్నెంట్ అన్న. 6 నెలలు, 5, 6 నెలలు, 7 నెలలు ప్రెగ్నెంట్ అన్న అన్ని.
ప్రెగ్నెంట్ 9 ఆవులు కూడా
9 ఆవులు 7 నెలలు. ఒక ఆవు మటుకు ఒక 15 రోజులు ఈనుద్ది.
8. ఓకే.
ఒకటి.
8 అయితే 6 డీటెయిల్ ఒకసారి చెప్పండి అన్న.
అన్ని డీటెయిల్స్ చెబుతానన్న.
ఫస్ట్ ఏ ఆవు గురించి చెప్పండి అన్న.
ఇది రెండో ఈత అన్న.
రెండో అవుతుందా? ఓకే.
ఇది 6 నెలలు చూడన్న.
6 నెలల సూడితో ఉంది, రెండో అవుతుంది.
రెండో ఈత.
ఓకే అన్న, పాల కెపాసిటీ ఎంతన్నా ఇప్పుడు?
ఇది పాలు వచ్చేసి ఒక 4, 3.5, 4 ఇచ్చిద్దన్న.
4 లీటర్లు పూటకు వచ్చేసి.
పూటకు వచ్చేసి అన్న.
ఓకే. ఒకసారి ఇదైతే మనకి ఇప్పుడు ఎన్ని నెలల సూడుతుందా?
6 నెలలు చూడన్న.
6 నెలల సూడుతూ ఉంది. Okay. First lactation second అన్న?
first lactation, second అన్న ఇది.
సెకండా? ఓకే. రెండో అయితే ఆవు మనం చూసుకోవచ్చు, గిర్ బ్రీడ్కి సంబంధించింది. పూటకైతే డెలివరీ అయితే 4 లీటర్ల పాలు ఇస్తుందని చెప్తున్నారు అన్న. ఇది ఇంకోటి తొలిత.
ఇవి తొలేతన్న, ఇవి 6 నెలలు అన్న.
ఓకే. ఈ రెండు కూడా తొలిత ఫస్ట్ లాక్టేషన్ ఆవులు, 6 నెలల సూడితో ఉన్నవి.
ఫస్ట్ లాక్టేషన్ 6 నెలలు చూస్తూ ఉన్నాయన్న.
అన్న పాలు డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తాయినా?
అవి అన్న 2.5, 3 ఇస్తాయి పూటకి.
2.5 3. ఓకే.
అంటే ఒక అర లీటర్ లీటర్ తక్కువే చెబుతానన్న. వాళ్ళు తీసుకెళ్ళినాక ఒక లీటర్ పెరిగితే మంచిదే కదా మనకి.
ఓకే
నేను ఒక లీటర్ అర లీటర్ తక్కువే చెబుతా.
ఓకే అన్న, డెలివరీ టైంలో ఏం ప్రాబ్లం రావు కదా?
ఏం డెలివరీ ఏమన్నా రొమ్ములు పోయినా ఏమన్నా వెనక తిత్తి వచ్చినా నాది గ్యారంటీ అన్నా, వెనక తోలుకొని నేను మళ్ళీ ఆవిస్తాను, లేకపోతే డబ్బులు ఏమన్నా రిటర్న్ డబ్బులు ఇచ్చేస్తాను.
ఓకే అన్న, ఇంకో ఆవు గురించి చెప్పండి అన్న.
అదన్న. ఇది కూడా 6 నెలలు అన్న.
6 నెలల సూడితో ఉంది, ఫస్ట్ లాక్టేషన్ ఇది కూడా.
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఓకే. మనకి డెలివరీ అయితే 4 లీటర్లు పూటకి, 3 నుంచి 4, 3 3 లీటర్, 3 3.5 లీటర్ తొలిత.
3, 3.5 అన్న, 3, 3.5 తొలేతాయి అన్న. ఈ చిన్నవి కదా, పసి కదా, చిన్నవి కదా.
ఓకే ఓకే. ఇదేనా
ఇది ఫస్ట్ లాక్టేషన్ అన్న.
ఫస్ట్ లాక్టేషన్?
ఇది 7 నెలలు చూడన్న.
7 నెలల సూడితో ఉంది.
ఇది 7 నెలలు అన్న. ఇది అది 7 నెలలు అన్న.
ఓకే. పాలైనా పాలెంత ఇస్తాయినా డెలివరీ అయితే సేమ్ అంతే తొలితని.
అది కూడా అంతే అన్న, తొలియదు కదంటన్న. అన్నీ 3.5, 3 పూటకి.
ఓకే. 3. ఓకే.
ఈ రెండో ఈత మీద అయితే నీకు బాగా పాలు పెరుగుతాయి.
పాలు పెరుగుతాయి.
చిన్నయే కదన్న. ఇంకా బాడీలో రెండో ఈత మీద బాడీలు అవి బాగా ఉంటాయి అన్న.
ఓకే.
అన్ని కొమ్ములు కానీ అన్నీ ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ ఉంటాయి నా దగ్గర. ఏముండవు అన్న, ఇంకంతే అంతవరకు చెప్తా.
ఓకేనా. ఇది దీని గురించి
ఇదన్న, ఇది మటుకు ఒక 15 రోజులు ఈనుద్దన్న.
ఇదేనా 15 రోజులు డెలివరీ అయ్యేది?
ఇది 15 రోజులు డెలివరీ అవుద్దన్న.
ఓకే.
ఇది సెకండ్, ఇది కూడా ఫస్టేనన్న.
ఫస్ట్ ఏనా?
ఇది కూడా ఫస్టేనన్న.
ఓకే. మనకి పాలు కూడా 3.5 ఆ టైం అంతే.
3.5, 4 ఇది ఫస్టేనన్న.
ఓకే. చూసుకోవచ్చు. ఇదైతే మనకి 15 రోజులు డెలివరీ అయ్యేది. మిగతా 8 కూడా 6 నుంచి 7 నెలల సూడితో ఉన్నాయి.
అంటే గుజరాత్ నుంచి వచ్చి ఒక 15 రోజులు అవుతున్నాయి అన్న. నేను తేంగల్నే సేలుకి పెట్టను అన్న, అన్నీ మన మేతకి దీనికి అలవాటు పడి తర్వాత సేల్ మన క్లైమేట్కి సేల్ అయినాక సేల్ పెడతాను.
ఓకే, 15 రోజులు అయిందన్న వచ్చి మన గుజరాత్ నుంచి.
15 రోజులు అవుతున్నాయి అన్న వచ్చి.
ఓకే, మీరు వెళ్తారన్నా గుజరాత్కి?
నేనే వెళ్ళి నేనే ఉండి ఆడ నేనే చేసుకొని లోడ్ ఎక్కిచ్చేసి వచ్చేస్తాను అన్న.
లోడ్ ఎక్కిచ్చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. ఎన్ని రోజులు పడుతుందన్న మనకి గుజరాత్ నుంచి hyderabad రావడానికి?
4 రోజులు అన్న, నాలుగో రోజు ఉదయాన్నే ఇక్కడ ఉంటాయి.
4 రోజులు ఈడ ఉంటాయి. ఓకే, మనకన్నా దానా అక్కడ ఏమి వేస్తున్నారు, ఇక్కడ సేమ్ వేస్తున్నారా?
అదే సేమ్ అన్న, దానా ఉంది, కంచున్ని, పచ్చి చెక్క, గోధుమ నూక, తౌడు అన్న.
సేమ్. ఓకే, తౌడు.
మామూలుగా కుట్టి పచ్చి కుట్టి ఎండు మేత ఒరిగడ్డు ఒంటిగడ్డు ఉంటుంది. ముందు ననుపుతాయి అన్న ఈ తాంగల్నే నా దగ్గర బాగా మేత గీత ననిపి బాగా అలవాటు అవుతాయి, ఏముండదు.
ఓకే.
మనం ఇంకా దోళ ఇచ్చినాక దోళ చచ్చిపోవటం, అవి పాడి తీసుకొచ్చి ఇచ్చి దోళ చచ్చిపోవటం గందరగోళంగా ఉందన్న ఆ పాడి.
ఓకే, అన్నీ ప్రెగ్నెంటే.
అందుకని నేను ఈ టైపే తీసుకొస్తాను. ప్రస్తుతానికి ఈ టైప్ మటుకు ఏడా దొరకవు మీకు. అది ఈ టైపు 6 నెలలు 4 నెలలు తొలేతాయి.
ఓకే.
ఈ తేరు ఎవరు తేరు కొద్దిగా రిస్క్ ఈ తేవాలంట ఆడ నుంచి మనకి. అన్ని రిస్క్ పడినా కూడా కస్టమర్లు అడుగుతున్నారని తీసుకొస్తున్నాను.
మన రేట్ ఎట్లా ఉంటాయి మన దగ్గర?
రేటు 50 కాడి నుంచి 65, 70 లోపు అన్న ఇంతవరకు అయితే ఈ తెచ్చినవి అంతే.
65. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి అంతే తక్కువ రేట్లోనే ఉన్నాయి.
50 కాడి నుంచి 70, 75 లోపు అన్న.
75 లోపు ఉన్నాయి. ఓకే, రైతులు ఎవరైనా కావాలంటే వీడియో కాల్ కూడా చేసుకో.
లాక్టేషన్ బట్టి వీడియో కాల్ చూసి చేసుకుని లేకపోతే వచ్చి తేవాలి మనం.
వీడియో అన్న ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ నుంచి మనకి ఒక రెండు ఆవులు తీసుకుంటే రైతు ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వాళ్ళు తెచ్చుకోవాలా ఉన్నాయన్న?
వాళ్ళే తెచ్చుకోవాలన్న, దాని ట్రాన్స్పోర్ట్ మన లేదు, వాళ్ళే తెచ్చుకోవాలా.
వాళ్ళు తెచ్చుకోవాలి. ట్రాన్స్పోర్టేషన్ మన దగ్గర అయితే లేదు.
లేకపోతే నేను ఇక్కడ మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను మాట్లాడి పంపుతా.
మాట్లాడమంటే మీరు మాట్లాడతారు. ఓకే, ట్రాన్స్పోర్టేషన్ అయితే మీరు రైతులు కొనాలనుకున్న వాళ్ళైతే ఇక్కడైతే వెహికల్ అయితే మీరు తీసుకుంటండి, లేకపోతే 12 తెచ్చారా?
అది వాళ్ళే తీసుకొచ్చి మొత్తం 12 తెచ్చానన్న, 4 పోయినాయి, 8 ఉన్నాయి.
సేల్ అయిపోయినాయి.
8.
8 ఉన్నాయి మొత్తం. ఓకే అన్న, వీటి గురించి చెప్పరా? ఇవి ఈ రెండు
ఈ రెండు ఇది ఒంగోలు మిక్స్ అన్న, ఇది శ్వేత కపిల్ అంటారన్న, ఇది శ్వేత కపిల్ అంటారు.
ఒంగోలు. ఓకే, ఒంగోలు క్రాస్. ఓకే, శ్వేత కపిలు మొత్తం వైట్ అయినా మొత్తం.
మొత్తం వైట్ అన్న, కళ్ళు, రెప్పలు, చెవులు, కాలు గిట్టలు, తోక మొత్తం వైటేనన్న.
ఓకే, అన్నీ వైటే.
ఇది మటుకు కట్టి 15 రోజులు అవుతుందన్న.
15 రోజులు అవుతుంది కట్టి. సెమన్ వేయించారా క్రాస్ మన బుల్తోనేనా?
బుల్తోనే అన్న, ఒంగోలు బుల్తోటే కట్టించా.
బుల్తోనే క్రాస్, ఒంగోలు బుల్తోనే క్రాస్ చేయించారు.
అది కట్టి 15 రోజులు అవుతుంది అది.
15 రోజులు అవుతుంది కట్టి. ఓకే, టెస్ట్ చేసుకోవచ్చు కదన్నా వచ్చి?
ఆహా లేదు, ఇంక 3 నెలలకి 3 మంత్స్ కన్నా 3 మంత్స్కి అయితే కన్ఫామ్ అవుద్ది.
లేదు ఇంకా 3 మంత్స్ 3 మంత్స్ కన్ఫర్మ్ అవుతుంది మనకి, కన్ఫర్మ్ అవుతుంది.
ఇప్పుడేం కన్ఫామ్ అవ్వదు, నమ్మకం మీద దోకపోవటం, లేకపోతే మనకి కట్టి మటుకు 15 రోజులు అవుతుంది అంతే.
జస్ట్ కట్టింది అంతే. అవును అంతే.
ఇది అది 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 పాలు ఎంత 2 లీటర్లు, 2, 2.5 తొలేదు కదా.
ఓకే, ఇదనా అంటే పాలు ఎంత ఇస్తుంది అందాజ ఇంట్లో వరకైనా? 2 లీటర్లు. ఓకే, జస్ట్ మనకు ఉంచుకోవడానికి తీసుకోవడం.
ఉంచుకోవటానికి ఏమన్నా ఇంటి ముందు కట్టేసుకోవటానికి బాగుండుద్దని అది శ్వేత కపిల అంత వైట్, మొత్తం ఇంత మత్తలు ఉండదు, మొత్తం వైటేనన్న అది.
వైట్ మొత్తం వైటే. ఓకే, ఇదేనా
ఇదిగో ఇదన్న, ఇది స్వర్ణ కపిల అన్న.
స్వర్ణ కపిల? ఓకే, ఇది ఫీమేల్ అయినా దూడనా?
ఇది ఫీమేల్ అన్న, ఇది దూడన్న, ఇది దూడన్న, ఇది సంవత్సరంన్నర.
ఇది ప్రెగ్నెంటే దూడ. ఓకే, సంవత్సరంన్నర ఉంటుంది దూడ.
2 సంవత్సరాల లోపు దూడన్న.
ఓకే, స్వర్ణ కపిల.
ఇది స్వర్ణ కపిల అన్న. ఇది స్వర్ణ కపిల. ఇదంతా రెడ్డే ఉంటుంది, కళ్ళు కానీ కొమ్ము కానీ చెవులు కానీ కింద గిట్టలు కానీ తోక కానీ మొత్తం రెడ్ ఉంటుంది అన్న.
అన్నీ రెడ్డే, మొత్తం రెడ్ ఉంటుంది. ఓకే, పెంచుకోవడానికి ఏమైనా కావాలనుకుంటే మీరు ఇస్తారు,
ఇది కూడా ఎవరన్నా ఫ్యాషన్గా పెంచుకోవటానికి ఎవరన్నా ఫామ్ హౌస్లకు కానీ ఏమన్నా డైరీలో ఉండటానికంటే తీసుకెళ్ళొచ్చు.
తీసుకెళ్ళొచ్చు. ఓకే
ఫోన్ చేస్తే నేను రేట్లు చెబుతాను.
ఓకే,
ఈ మటుకు 50 కాడి నుంచి 65, 70 లోపు ఉన్నాయి అన్న అన్నీ.
ఈ మటుకు మనకి ఓకే. ఇవైతే ఇక 1, 2 కాబట్టి మీరు రేట్లు చెప్పేసి తీసుకుంటారు అంతే.
అంతే అంతే.
ఓకే, ఇంకా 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 ఉన్నాయా లోపల ఉన్నాయా?
ఇట్లా అన్న.
ఓకే, చూసుకోవచ్చు. మనం ప్రజెంట్ అయితే మనం చెవెళ్ళలో ఉన్నామండి, రంగారెడ్డి జిల్లా ఎన్కేపల్లిలో. ఇక్కడైతే గిర్రావులు అయితే అమ్మకానికి ఉన్నాయండి. తొలిత, రెండో ఈత ఆవులు అయితే అమ్మకానికి ఉన్నాయి. పాలు అయితే మనకి 3 నుంచి 4 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అని చెప్తున్నారు డెలివరీ అయినాక. ఇప్పుడైతే అన్ని కూడా ప్రెగ్నెంట్తో ఉన్నాయండి. ఆవులన్నీ కూడా సూడితో ఉన్న ఆవులు. ఇక్కడ లోపల కూడా ఒకటి ఉంది, కట్టేసింది, చూద్దాము.
ఇదిగో అన్న, ఇది 7వ నెల అన్న.
7 నెలలు సూడితో ఉందనా?
ఇది 7వ నెల అన్న.
ఓకే ఓకే, ఇదైతే చూసుకోవచ్చు మీరు. 7th month ప్రెగ్నెంట్తో ఉన్న ఆవు ఇది, గిర్ బ్రీడ్కి సంబంధించింది. ఇక్కడైతే మనం కట్టేశారు. బాగా హుషారుందన్న ఇది.
అదన్న సార్
ఓకే, 7th month pregnant. ఇది కూడా డెలివరీ అయితే మనకి 3 నుంచి 4 లీటర్ల పాలు అయితే ఇస్తుందని కూడా మనకి చెప్తున్నారు. అన్న, అంత ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకోవచ్చు అన్న ఇక్కడ?
మొత్తం చేసుకోవచ్చు అన్న.
ఓకే, ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకుని తీసుకోవచ్చు
ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకొని తీసుకెళ్ళమని అన్న.
అన్న. ఓకే, ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరు అయితే తీసుకెళ్ళొచ్చు. మనకి 50,000 నుంచి అయితే 70,000 వరకు, అంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాన్ని ఈతని బట్టి అయితే, పాల కెపాసిటీని బట్టి అయితే రేట్లు ఉన్నాయి.
క్వాలిటీని బట్టి లెక్క పెట్టినాయి
ఇక్కడైతే ఇంకొక ఆవు ఉంది, చూద్దాం.
ఉన్నాయన్న. అన్నీ ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అన్న.
కాంగ్రెస్
కొమ్ములు కానీ వాటి చెవులు కానీ చూసుకోండి.
సెకండ్ లాక్టేషన్. ఓకే,
ఇది కాంక్రీజ్ అన్న. ఇది 7 నెలలు చూడన్న.
7 నెలల సూడితో ఉంది. ఓకే,
ఇది కూడా అమ్ముతాము. దీన్ని నేను రేట్ అడిగితే నేను చెబుతాను.
దీని రేట్ అయితే మీరు అడిగితే చెప్తారు. ఓకే అన్న, దీనికి ఇప్పుడు రెండో ఈత, ఎన్నో ఈత అనేది?
ఇది రెండో ఈత అన్న.
రెండో ఈత, 7 నెలల సూడితో ఉంది.
రెండో ఈత 7 నెలలు సూడి.
పాలన పాల అందాదా డెలివరీ అయితే 5 ఇస్తుంది పూటకు వచ్చేసి.
పాలు 5 ఇస్తుంది అన్న పూటకి, 5 గ్యారంటీ ఇస్తుంది.
ఓకే,
రెండో ఈత అంటే వైట్ చాలా కాంక్రీజులు వైట్ ఏడ రేరుగా ఉంటుంది.
వైట్ కాంక్రేజ్లో వైట్ కలర్ రేర్. అవును అవును, చూసుకోవచ్చు అండి.
ఇది
ఇక్కడ మన కాంక్రీజ్ ఆవు కూడా అమ్మకానికి ఉందండి. రేర్ బ్రీడ్, మనకి రేర్ కలర్ ఇది. వైట్ కలర్లో ఉండడం చాలా రేరు. పూటకైతే డెలివరీ అయితే 5 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తున్నారు.
5 ఇస్తుంది అన్న. ఇది
ఇప్పుడైతే 7th month pregnant కదా, 7 నెలల సూడితో ఉంది.
7th month అన్న.
ఆవు వచ్చేసి మనకి కనబడుతుంది కదా, కాంక్రీజ్ బ్రీడ్కి సంబంధించింది. చాలా మంచి బ్రీడ్ ఇది కాంక్రీజ్.
అది కాంక్రీజ్ అన్న. అది 2.5, 3 సంవత్సరాలు, 2.5 సంవత్సరాలు దూడన్న.
అది కూడా కాంక్రీజ్ దూడలా? ఓకే, కట్టలేదా?
అది కట్టలేదు.
ఓకే ఓకే, ఇది కూడా సేల్కి ఉందనా?
ఇది కూడా కాంక్రీజ్ అన్న. ఇది కట్టలేదు. ఇది కూడా సేల్ అన్న.
సేల్కి. ఓకే, దూడ ఎంత ఉంటుందని ఏజ్ ఇది?
ఇది 2.5 సంవత్సరం అన్న.
2.5 సంవత్సరాలు ఉంటుంది. ఇంకా కట్టలేదు,
ఇంకంతే రేపు జనవరికి చలికాలం వచ్చిందంటే ఇంకా కట్టుద్ది అన్న.
హీట్కి వస్తుంది, కట్టిద్ది. ఓకే, మొత్తం అయితే 2 దూడలు ఉన్నాయి మన దగ్గర.
అది
స్వర్ణ కపిల ఒకటి, ఇది ఒకటి,
స్వర్ణ కపిల ఒకటి, ఇది ఒకటి.
ఇది ఒక 2 దూడలు, మిగతా అన్ని ఆవులు కట్టినాయి.
కట్టనియ్యి. అది మటుకు శ్వేత కపిల మటుకు అది 15 రోజులు అవుతుంది అన్న.
శ్వేత కపిల అయితే కట్టింది, 15 రోజులు అయింది.
అది ఆ గిరావులు బుల్లు ఉంది కదా చూపించే ఒక బుల్లు ఉందన్న.
ఓకే, మిగతా అన్ని కూడా గిర్ర ఆవులే. ఇక బుల్లు, ఒక బుల్లు కూడా మనకి గిర్ బుల్లు కూడా అమ్మకానికి ఉంది.
ఒక బుల్లు ఉందన్న, 2.5 సంవత్సరం 3 సంవత్సరాలు బుల్లు ఉంది, 2.5 సంవత్సరం ఇప్పుడే లైన్ మీదకి వస్తుంది, దాటుతుంది.
ఓకే,
మొత్తం 11 ఉన్నాయి అన్న అవి పెంచుకోవటానికి.
11 చూసుకోవచ్చు. మనకైతే అన్నీ కూడా మనకి సేల్కు ఉన్నాయండి. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ కాంక్రేజ్ డీటెయిల్స్ అయితే అన్నకైతే ఈ కాంక్రేజ్ గురించి అయితే మీరు తెలుసుకోవాలనుకుంటే అన్నకైతే కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఏ నెల సూడితో ఉంది, పూటకైతే డెలివరీ అయితే 5 లీటర్ పాలు ఇచ్చే ఆవు ఇది.
అయ్యా అసలుకి నీకు కాంక్రీజ్లో నీకు వైట్ దొరకవన్న, చాలా rare, Rare colour.
అవునవునవును, rare breed, rare colour. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.